Forty eight hours challenge లో thirty thousand unexpected.
Amazing. Amazing. Excellent.
Ma'am, actually inner child గురించి మీకు చెప్పాలి. అంటే ఇన్నర్ చైల్డ్ అంటే విన్ విని మనకి ఏం తెస్తదనేది మీకొకటి చెప్తాను ప్రాక్టికల్‌గా జరిగింది నాకు.
Oh my God! ఎన్ని ఎక్స్‌పెరిమెంట్స్ చేస్తున్నారు స్పైడర్ చెప్పేసేయండి.
ఆహ్, అంటే Compulsory ma'am. And result sharing ప్రతీదీ వి విన్ వినడం విని వాళ్ళు అప్రిషియేట్ చేస్తే మన చైల్డ్ ఏమనుకుంటుందంటే అది మనదే అనుకుంటుంది.
హ్మ్. నాకొచ్చిందనుకోండి.
యాహ్!
దానికి బయట వెనక తెలీదు.
అది మనం తెచ్చిపెడతాం.
దాని చెవుల్లో ఏం వినిపిస్తే ఇప్పుడు జరుగుతుంది అనుకో.
యాహ్! అది తెచ్చిపెట్టేస్తాం. Yes. Same thing ma'am.
హ్మ్.
Yes. Yes.
Farm house.
ఇప్పుడు గూడా అంతే అమ్మా. ఇప్పుడు గూడా నా అకౌంట్ బ్యాలెన్స్ చూపిస్తాను.
ఆ!
<chuckles> ఎప్పుడో వన్ లాక్ <chuckles> వన్ లాక్ ఉంటాయి.
<laughs> తక్కువుండదు. హ్మ్. హ్మ్.
అసలు ఆహ్, టెన్ థౌసండ్ ఉన్నిందమ్మా బ్యాలెన్సు. టెన్ లాక్స్ అనుకున్నా. అస్సలు మా సైట్ సేల్ అయ్యి టెన్ లాక్స్ నా అకౌంట్‌లోకి వచ్చిందమ్మా.
అంతే అనుకోవడంలో ఉంది.
హుహు. హ్మ్. అది ఎలా వస్తుందో తెలీదు. అది ఏ విధంగా అది నాదా? లేకపోతే వేరే వాళ్ళదా? మా హస్బెండ్‌దా?
లేదు నాన్న.
అది కాదు. నా అకౌంట్‌లోకొచ్చేసింది.
శిరీష్ oh my God!
Forty eight hours challenge లో thirty thousand unexpected.
Amazing. Amazing. Excellent. Deepika గారికి అసలు తిరుగులేదు. ఆమె దడ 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 చేసేస్తారు.
ఇంకో రిజల్ట్ ఇంకో రిజల్ట్ కూడా చెప్పారు మ్యామ్.
Thank you. ఇంకేంటి? ఏం చెప్పారు దీపిక గారు? ఇంకేం చెప్పారు? మా హర్షితకి చెప్పారంట. మాకు చెప్పలేదా? మాకు చెప్ప
యూకే వెళ్ళే ఆపర్చునిటీ వచ్చింది మేడం పాపం.
ఓహ్ my God! ఆఫర్ వచ్చింది. ఏంటి చూడండి. మీరు ఎక్కడికైనా పంపించేస్తారు. దీపిక గారు ఏ ఎక్కడి నుంచైనా పిల్లల్ని ఎంత గ్రోత్ చూస్తున్నారో, మీరు ఎక్కడ మీరు రాసేసుకోండి. అంతే అన్నీ వచ్చేస్తాయి. మీరెళ్తారు. వెళ్తూ పాప పాపను పంపిస్తున్నారు. అంతే. <chuckles> బ్యూటిఫుల్. అమేజింగ్. అమేజింగ్ తల్లి. మీరేదో మాట్లాడుతున్నారు. నేను నాకు వినిపించట్లే. ఆ! మాట్లాడండి.
ఓన్లీ మీ వల్లే తల్లి ఇదంతా జరిగింది మా లైఫ్ లో.
ఇంకోటి తెలుసా?
నేను ఇప్పటి వరకు
దీపిక గారు ఇంతమందున్నారు. మీలాగా ఎవరైనా చేసిన వాళ్ళు ఉన్నారేమో అడగండి. మరి మీ మీ మీరు నే అందరికి ఒకటే నేర్పిస్తున్నాగా. మీరు బంగారు తల్లిలాగా చేసుకున్నారు మీకొస్తుంది. So, the power is within your child అది తెస్తుంది. గ్రేట్. గ్రేట్. మీరు నేను చెప్పేది వింటున్నారు. యెస్. గుడ్ గర్ల్ మీరు. అందుకని మీకు రిజల్ట్స్ వచ్చినాయి. I love you so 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 much. Yes. మా స్పైడర్ మ్యాన్ గారు చేయిత్తారేంటి? స్పైడర్ మ్యాన్ గారు చెప్పేసేయండి. Love you so much.
Ma'am, actually inner child గురించి మీకు చెప్పాలి. అంటే ఇన్నర్ చైల్డ్ అంటే విన్ విని మనకి ఏం తెస్తదనేది మీకొకటి చెప్తాను ప్రాక్టికల్‌గా జరిగింది నాకు.
Oh my God! ఎన్ని ఎక్స్‌పెరిమెంట్స్ చేస్తున్నారు స్పైడర్ చెప్పేసేయండి.
ఆహ్, అంటే
It's so
ఆ! అంటే మీరు ఇందాక కూడా ఇన్నర్ చైల్డ్ ఇన్నర్ చైల్డ్ గురించి చెప్పారు కదా మ్యామ్.
ఆ!
ఇందాక కూడా ఇన్నర్ చైల్డ్ గురించి చెప్పారు కదా!
హ్మ్. హ్మ్.
అంటే మనం ఏది ఏది మాట్లాడినా, ఏది విన్నా అది ఎంత ఇంపాక్ట్ ఏ విధంగా మనకు చూపిస్తదనేది ప్రాక్టికల్‌గా జరిగింది చెప్తాను మ్యామ్.
చెప్పండి.
లాస్ట్ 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 బ్యాచ్ గ్రాడ్యుయేషన్ లో మన శిరీష ఒక రిజల్ట్ షేర్ చేస్తుంది. అంటే వాళ్ళ ఫార్మ్ హౌస్ నుంచి తను ఒకటి చెప్పింది ఏంటంటే, లైక్ నా అకౌంట్ లో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంటే ఏంటి, నేను ఫైవ్ ల్యాక్స్ ఉంటుందని నేను అనుకుంటాను అది చూసినప్పుడల్లా అని తను అన్నది.
ఆ! ఆ!
యాక్చువల్గా అది జరిగిన కొన్నాళ్ళకి ఏంటంటే, నేను మామూలుగా నేను చెక్ చేసుకోలేదు. సడన్ గా నాకు unexpected గా కొంత అమౌంట్ డిపాజిట్ అయింది
ఆ!
అకౌంట్ లో.
ఆ!
ఆ అమౌంట్ ఎంతంటే ఎగ్జాక్ట్లీ ఫైవ్ ల్యాక్స్ అన్నమాట.
Look at
Exactly five lakhs ma'am. అయితే ఇదిగో మీకు చూపిస్తాను చూడండి. I think సరిగ్గా బ్రైట్ బ్రైట్నెస్ ఎక్కువ ఉన్నట్టుంది.
ఏం చూపించినా, మీరు చూపించకపోయినా మా అన్నీ చెప్పారు.
ఆ, అ- అయితే ఏంటంటే మ్యామ్, ఫైవ్ ల్యాక్స్ క్రియేట్ అయింది మ్యామ్.
హ్మ్. హ్మ్.
బట్ అది క్రియేట్ అయ్యాక నాకు మెసేజ్ నేను చూసుకుంటే the balance was exactly five lakhs three hundred and forty rupees ma'am. అంటే యాక్చువల్గా నా బ్యాలెన్స్ అంటే అరౌండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంది. I mean, three forty is almost near to five hundred rupees.
ఆ!
So అది అంత బ్యాలెన్స్ వచ్చినప్పటికీ ఒకసారి ఫైవ్ ల్యాక్స్ పడింది.
ఆ! ఆ! ఆ!
So five lakhs three forty అంటే అప్పుడు చెప్పిన ఆ రిజల్ట్ నేను విన్న ఈ ఇన్నర్ చైల్డ్ మ్యామ్, సేమ్ అదే నాకు రిపీట్ అయ్యింది అనమాట యాక్చువల్గా.
ఆ!
నాకు అది గుర్తులేదు, ఏం లేదు యాక్చువల్లీ. అంటే how it, I mean, ఎలాగ అది మనకి వచ్చింది అన్నది. అంటే అందుకనే whatever we think, whatever we hear, whatever we see, మీరు చెప్తూ ఉంటారు కదా inner child, inner child, inner child అని చెప్పి, అది ప్రతిదీ పాజిటివ్ గా మాట్లాడదా ఇదే. This the correct thing ma'am. అంటే ప్రాక్టికల్ రిజల్ట్ యాక్చువల్ గా జరిగింది.
I know.
అంటే how అంటే లైక్ ఎంత ఇదిగా ఇన్నర్ చైల్డ్ క్యాచ్ చేసి నాకు తెచ్చిపెట్టింది అన్నది నేను యాక్చువల్ గా మీకు అంటే ఇవాళ మనీ క్లాస్ కాబట్టి నేను మనీది నేను చెప్తున్నాను. ఇంకా రెండు ఉన్నాయి, అది మీకు అదర్ క్లాస్ చెప్తాను. అదేంటంటే లైక్ మా వైఫ్ నుంచి కూడా కొన్ని రిజల్ట్స్ ఉన్నాయి.
I
Monday or Tuesday share that ma'am. అంటే అదే ma'am, inner child inner child
pure. Inner child ఆహ్, Spider-Man గారు, మీరు ఎవరి రిజల్ట్ విన్నా మీరు ఇంప్రెస్ అవ్వగానే అది తెచ్చిపె సేమ్ తెస్తుంది.
yes definitely ma'am. Yeah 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 Result share result sharing is compulsory.
same తెస్తుంది.
I mean, అది compulsory ma'am. And result sharing ప్రతిదీ విన్- వినడం విని వాళ్ళు అప్రిషియేట్ చేస్తే మన చైల్డ్ ఏమనుకుంటుందంటే అది మనదే అనుకుంటుంది.
హ్మ్. నాకొచ్చిందనుకోండి. దానికి బయట వెనక తెలీదు.
యా, అది మనం తెచ్చి పెడతాం.
దాని చెవుల్లో ఏం వినిపిస్తే ఇప్పుడు జరుగుతుంది అనుకో.
యా, తెచ్చి పెట్టేస్తాం. Yes, same thing ma'am.
హ్మ్.
Yes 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 అది అది చూసారు మ్యామ్. అంటే యాక్చువల్ గా నేను నాకు తెలుసు అకౌంట్ వాస్ గెటింగ్ డౌన్, అది అది నాకు తెలుసు. బట్ కొన్ని వర్డ్స్ నేను వాడను. But I didn't check the account balance.
అయినా. ఆ!
అనుకోకుండా ఒక కాల్ వచ్చింది, టెన్ మినిట్స్ లో క్రియేట్ అయింది and the balance was reflected in the messages five lakhs three hundred forty rupees. అప్పుడు వరకు నేను చూసుకోలేదు అనమాట. అది that that how it work, inner child work, how it work.
Inner child అలాగే తెస్తుంది ఇంప్రెస్ చేస్తే. Sirisha, the credit goes to you. ఆహ్, స్పైడర్ మ్యాన్ గారు, స్పైడర్ మ్యాన్ గారికి ఏమైనా చెప్పాలో జాగ్రత్తగా వినండి. నేను రిజల్ట్ చెప్పేప్పుడల్లా మళ్ళీ వినండి స్పైడర్ మ్యాన్ గారు అని చెప్పేసేయండి.
I'm sorry please forgive me. Thank you. I love you అమ్మా. అసలు నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదమ్మా. నేను మర్చిపోయినాను. అవును. అది నాకు జరిగిందమ్మా. నేను ఆహ్, షేర్ చేసుకున్నప్పుడు ఫార్మ్ హౌస్‌లో ఉన్నప్పుడు షేర్ చేసుకున్నానది.
హ్మ్. యెస్.
అది నేను నాకు కరెక్ట్‌గా ఫోర్ హండ్రెడ్ అండ్ సంథింగ్ ఏదో ఉంటే అది అలాగే నాకు ఆహ్, నేను అట్లే థాట్ అయింది.
హ్మ్.
నాకంతే ఆ ఫోర్ లాక్స్ సంథింగ్ అట్లే పడిందమ్మా. అప్పుడు నేను షేర్ చేసుకున్న ఫార్మ్ హౌస్‌లో ఉంటే.
ఆ! పైన ఫార్మ్ హౌస్.
ఇప్పుడు గూడా అంతే అమ్మా. ఇప్పుడు గూడా నా అకౌంట్ బ్యాలెన్స్ చూపిస్తాను.
ఆ!
<chuckles> ఎప్పుడో వన్ లాక్ <chuckles> వన్ లాక్ ఉంటే
<laughs> తక్కువుండదు. హ్మ్. హ్మ్.
అసలు ఆహ్, టెన్ థౌసండ్ ఉన్నిందమ్మా బ్యాలెన్సు. టెన్ లాక్స్ అనుకున్నా. అస్సలు మా సైట్ సేల్ అయ్యి టెన్ లాక్స్ నా అకౌంట్‌లోకొచ్చిందమ్మ.
అంతే అనుకోవడంలో ఉంది.
హుహు. హ్మ్. అది ఎలా వస్తుందో తెలీదు. అది ఏ విధంగా అది నాదా? లేకపోతే వేరే వాళ్ళదా? మా హస్బెండ్‌దా?
లేదు నాన్న.
అది కాదు. నా అకౌంట్‌లోకొచ్చేసింది.
శిరీష ఓన్లీ ఒకటి. నువ్వు చూసినా, స్పైడర్ మ్యాన్ గారు చూసినా ఇన్నర్ చైల్డ్‌ని వదలరు. ఇన్నర్ చైల్డ్ వల్లే నీకొస్తుంది డబ్బులు. నువ్వు అందరూ అనుకుంటారు నాకు కూడా టెన్ లాక్స్ ఉన్నాయనుకుంటారు.
యెస్.
రావే మరి. ఎవరైతే చైల్డ్‌ని కనెక్ట్ అయ్యారో ఇంప్రెస్ అవ్వగానే ఎక్స్‌ప్రెస్ చేస్తుంది.
<chuckles>
The very next moment. హ్మ్.
నిజంగా అమ్మా. అస్సలు ఇన్నర్ చైల్డ్ మాత్రం అమ్మా ని <chuckles>
అసలు నాకు సినిమాలాగా అనిపిస్తుంది. ఆహ్, గుర్తుందా? నాకు కొన్ని రోజులకి స్పైడర్ మ్యాన్ గారు ఈసారి ఫిజికల్ మీట్‌కి స్పైడర్ మ్యాన్ డ్రెస్‌లో వచ్చేసాడు స్పైడర్ మ్యాన్ గారు.
<chuckles> ఇంకొకటమ్మా నేను అంటే నా ఆహ్, కొత్తోళ్ళంతా షేర్ చేయని లాస్ట్‌లో హ్యాండ్ రైజ్ చేస్తాం అనుకున్నానమ్మా.
<chuckles> హ్మ్.
కానీ ఆహ్, thank you thanks అమ్మా. ఇప్పుడే నాకు అన్‌మ్యూట్ ఇచ్చినందుకు.
ఆ! స్పైడర్ మ్యాన్ గారికి చెప్పాలి thanks. నీ పేరు నీ పేరు చెప్పు.
Thanks, thanks, thanks Spider Man గారు. Thank you so much.
హ్మ్.
ఆహ్, ఎందుకంటే అదే అది మనీ ట్వ ఫార్టీ ఎయిట్ అవర్స్ ఛాలెంజ్ ఇచ్చారు కదమ్మా! నేను చేసుకోలేదు.
హ్మ్.
అంటే ఆహ్, ఏదో చే కానీ మై హ్మ్.
thanks.
హ్మ్. కానీ అనుకున్నాను. కంపల్సరీగా నాకిది అవ్వాలి. ఇదవుతది. నాకొచ్చేసింది అని.
హ్మ్.
ఆ ఈవెనింగే సిక్స్ థౌసండ్ <chuckles> గిఫ్ట్ వచ్చిందమ్మా.
ఏ చే అసలు ఎక్స్‌పెక్ట్ చేస్తామేంటి ఆరు వేలు ఊరికే ఎందుకొ
అస్సలు నేను అదస్సలు ఎక్స్‌పెక్ట్ చేయనే లేదమ్మా.
హ్మ్.
అసలు ఎంత అసల ఆహ్, హ్మ్, అసలు చూడగానే భలే హ్యాపీ అనిపించిందమ్మా. దీనికెంత thanks చెప్పుకున్నానో.
You so much.
ఈ జన్మకి చాలమ్మా నిజంగానే. ఇంకా అమ్మా ఇదొక్కటే కాదమ్మా.
ఎవ్
ప్రతిరోజు మాట్లాడాలా అని ప్రతిరోజు మీతో మాట్లాడాలని ఉంటుంది. కానీ, కానీ ఎన్ని రిజల్ట్స్ అమ్మా ఎన్ని అంటే <chuckles>
హ్మ్. నో తల్లి. హ్మ్.
చాలా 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 నిజంగానే అమ్మా. ప్రతి జన్మలోనూ అమ్మ ఈ జన్మకే కాదు. ప్రతి జన్మలోనూ <chuckles> మేము మాత్రం మీతో కల్ కలవాలమ్మా.
మనందరం ఫ్రెండ్స్. ఇలాగే ఉంటాం.
Thank you so much.
Love you so much.
నిజంగానే. Thank you అమ్మా. Thank you.
Love you so much. Love you so much. Love you so much Sirisha. మరి నేను అదే చెప్తాను ఎప్పుడు నీ శిరీషని, ఆహ్, మా కల్పనని, మా శ్రీసుధ గారిని ఆహ్, మే మేము కదిలిచ్చామంటే ఇంక అంతే ఇంకా వెళ్ళిపోతుంది.